బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు, నీకు ఒంగోలులో కౌంట్ డౌన్ మొదలైంది. వాడుకుని వదిలేసే నీకు ఒంగోలులో సినిమా ఏంటో చూపిస్తా. మీ అవినీతి దందాలు, భూ ఆక్రమణలపై నేను పోరాడతా, నిన్ను జైలు ఓసలు లెక్కిస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఇటీవలే వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్న పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి బాలినేనిపై విరుచుకుపడ్డారు.
నిన్న ఒంగోలు శాసనసభ్యులు మా బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఏమని చెప్పారంటే, పెద్దిరెడ్డి మా బంధువే భూ కబ్జాలు చేస్తాడు కాబట్టి నేను ఆయన సహకరించలేదని చెప్పి అతను ఏదో మాట్లాడుతున్నాడు అంటాడు. అయ్యా, నీకు నీ బుర్ర ఎక్కడుందో తెలియదు కానీ నీ చెప్పు తప్పుంది. నీకు 6 సార్లు పోటీ చేసి 5 సార్లు గెలిచాకే మనకి ఇష్టం వచ్చినట్టుగా మా అర్జునుడు ఒంగోలు కాబోయే ఎమ్మెల్యే మంత్రి జనార్దన్ గారిని లావుగా ఉన్నావు, నువ్వు పనుకున్నావు, నీకు వచ్చిన అప్పుడు నీకు ఒక టైంలో 2019లో ఒంగోలు రావడానికి ఎగ్గొట్టి హైదరాబాద్ కొనుక్కున్నావు. నువ్వు చేసినటువంటి 2019 రుణాలలో అక్రమాలు మీరు మీ వేకుడు అక్షరాల 4,000 కోట్లు దోచారు రాష్ట్రాన్ని. ముఖ్యమంత్రి బంధువుగా ఉండి నీ వేకుడు భాస్కర్ రెడ్డి, కొండా భాస్కర్ రెడ్డి నీకు వేకుడు కాకపోతే మా కుటుంబానికి పరిచయం, మా కుటుంబంలో అందరికీ తెలిసిన వ్యక్తి. అతని స్థితిగతులైంది, అతని ఆస్తి అయింది మాకు తెలుసు. నీ వేకుడు కాకముందే నీతో ఏమేమి వ్యాపారాలు చేశారు, నీతో ఏమేమి రాజకీయాలు చేశారు, ఆ చరిత్ర కూడా నేను చెప్తాప్పుడు. ఎంత గొడవ అంటే రాజేశ్వర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే పెద్ద మనిషి వైజాగ్లో దాదాపు 200 ఎకరాల చెరువు అనేటువంటి ఆ భూపడితే తీపిచ్చి దాన్ని అమ్మి దాన్ని వచ్చే వాటానికి ఇతను సంబంధం కలుపుకొని తన కొడుకుని కూతుర్ని తన బయటికి ఇచ్చాడు. తప్పేం లేదు, ఒకరు పని చేసుకోవడం, ఒకరొకరు కలవడం మంచిదే. కానీ మీ కలవడమే అవినీతి సొమ్ముతో ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని మోసం చేసిన కుటుంబం బాలినేని శ్రీనివాసరెడ్డి. పిల్లకి పెంచారు. ఈరోజు అక్రమ సొమ్ముతో విచ్చలవిడిగా లక్ష లక్షలు బట్టి బర్రెల్ని గొర్రెల్ని కొన్నట్టు కొనేస్తున్నాడు. ఇవాళ జనార్దన్ గారికి, జనార్దన్ గారి కుటుంబం చరిత్ర తెలిస్తే వారు 1980 నుంచి పార్టీలో వాళ్ళ తాతగారు ఎన్టీఆర్ గారి క్యాబినెట్లో మంత్రిగా చేసింటారు, చంద్రబాబు గారి క్యాబినెట్లో మంత్రిగా చేసింటారు. వాళ్ళ చరిత్రకి నీ చరిత్రకి ఎక్కడ సరిపోతుందని అడుగుతున్నా. ఇవాళ ఇంకొకటి కూతురుతో మాట్లాడారు, ఆ ప్రాపర్టీ నీలం నాగేంద్ర గారు మాట్లాడమని. నీలం నాగేంద్ర గారికి నాకు తగిన ఇష్యూ, అది పబ్లిక్ అంటే తెలుసు. అది వాస్తవంగా తన ప్రాపర్టీ తన ఖాతాలో తన కోర్టు ఎందుకు వేసుకోలేదు లేదు. ఈ రోజు కూడా మంగళవారం నుండి తెలుస్తుంది సభ మంగళవారం ఒకటి పూర్తి వీళ్ళిద్దరు అరాచకాలు ఎలా ఉన్నాయంటే నీలం నాగేంద్ర దగ్గర తిరుగుతూ ఫ్యాబ్రికేట్ డాక్యుమెంట్లు చేస్తూ ఈ నకిలీ పత్రాలు సృష్టిస్తూ దళిత సంఘం ముసుగులో వీరు చేస్తున్న అరాచకాన్ని నేను మొత్తం బయట పెడతా. ఇవాళ మీరు మీ ఎక్కడ ఒక కార్పొరేటర్ ఉన్నారు, వేమూరు మానవతని క్యాప్ గుర్తు పెట్టుకో. నువ్వు నా ప్రాపర్టీ విషయంలో బాలినేని ప్రీతిని పక్కన పెట్టుకొని నా మీద ఎస్సీ ఎస్టీ లేకపోతే కేసు కట్టించారు. ఆ పాప ఎవరు సర్వనాశనం అయిపోతారు, మీకు రాజకీయ బంధువులు. నేను చేసిన తప్పంటే ఎవరైనా సరే నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలా? ఏం మొత్తం ఉద్యోగాలు నేనే కాదు నాలుగు అని చెప్తూ నీకు ఎవరు వచ్చారు హక్కులు దానికి చట్టాలు ఉన్నాయి, కోర్టు వ్యవస్థలు ఉన్నాయి. నువ్వేదో వచ్చి ఏదో మాట్లాడి నా గురించి నీలం నాగేంద్ర మాట్లాడంటే నీలం నాగేంద్ర గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా వాస్తవాలు 2.5 సంవత్సరాల క్రితమే నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నా. కోర్టులో హైకోర్టులో 8 మంది ప్రార్థన చేసి నేను కోర్టులో వేస్తున్నా. చట్టపరంగా కూడా మరి దళిత సంఘాలని ఉన్నటువంటి కొంతమంది తప్పు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేసి నా మీద ఒప్పుకుంటున్నా, కేసులు పెడుతున్నా. నేను చెప్తున్నా, మేసం ఎలా చెప్తున్నా, తొడ కూడా చెప్తున్నా, ఒంగోలులో నీ తప్పపోతే నిన్ను రారంగా బొమ్మలు అర్థంగా కనిపించకపోతే ఒంగోలు ప్రజానికం ఎప్పుడు ఓట్లు వస్తాయా, ఎలక్షన్ వస్తే ఎప్పుడు ఎదురు నీ తప్పని చెప్తున్నా. పోతే ఇంకోటి నా మీద భూకబ్జా కాదు, ఎవరైనా మాట్లాడతాడు. నీ చుట్టూ ఉండేదే భూకబ్జాలు, గంజా బ్యాచి, నీ పక్కన అవినీతి అక్రమానికి పాల్పడి ఉంటాడు సర్వాసుని నీ పక్కన పెట్టుకుని కారు కూతురుకు వస్తే ఏం పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి నీ అప్ప జాగీరా ఒప్పుకున్నా, నీ అప్ప జాగీరా. ఎవరైనా కూడా హక్కు దాటి డబల్ హక్కు దాటి మాట్లాడతారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పద్ధతి రాజకీయాలు చేయి. దాదాపు జనార్దన్ బెదిరించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వంచి ఏదో రాజకీయాలు ఉంటే నిన్ను నీ కొడుకుని తమ్ముడు నీ చేసిన అవినీతి అక్రమాలు మొత్తం కూడా నేను ప్రభుత్వం తర్వాత దాదాపు జనరల్ గారు మొత్తం వేసి మీ అబ్బా కొడుకులు ఇద్దరే మీ వేగుల్ని జైలు పంపిస్తారు, గుర్తుపెట్టుకో, తమాషా పడుతున్నావు. ఈరోజు మా సొంత మా వెంకటపాలెంలో ఇదే దాదాపు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వేగులు భూమి కొన్నాడు, శ్రీకర్ విల్లాస్ ప్రాజెక్టు మొదలుపెట్టాడు. ఆ ప్రాజెక్టులో కూడా ఎంత ఘోరం అంటే జనత గారు, డీజర్ గారు ఒకసారి ఇదినండి, ఎంత నీచమంటే ఇళ్ళ పట్టాలు ఇస్తున్నారు. ఇళ్ళ పట్టాలు ఇస్తారంటే ఎవరు కాదంటారయ్యా? అధికారంలో కూడా దానితో జనార్దన్ గారా నువ్వు ఇస్తానంటే ఎవరైనా కాదంటావా? నువ్వు ఎక్కడ ఇస్తావు? ఎర్రజల్ల కొండల్లో. అది ఆల్రెడీ మైనింగ్ డిపార్ట్మెంట్ బాగా ఉందని చెప్పి ఆ పట్టాలు ఎప్పుడో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అది ఒక నార్త్ ఇండియా కంపెనీకి ఇవ్వడం జరిగింది. అలాంటి ప్రభుత్వాన్ని తెలిసి కూడా దాన్ని ఇళ్ళ పట్టాలు ఇస్తానంటే ఏం చేశారు? 25 ఇళ్ళ పట్టాలకి నీ పిల్లలైనటువంటి పురుగత్తిరెడ్డి, ఈ పురుగత్తిరెడ్డి ఎప్పుడు కూడా బాగా వస్తుంటాడు. అన్నీ కూడా ఏదైతే ఆ 20 ఇళ్ళ పట్టాల సంబంధించినటువంటి చదువు చేసే కాడికి కానీ ఆ రాళ్ళు వేసేదాన్ని కానీ 35 కోట్లు ప్రజలని దోచినటువంటి ద్రోహి ఈ బాలినేని. తర్వాత అదే సంబంధించినటువంటి ఆ పట్టా లేకుండా తెలుగుదేశం పార్టీ జనార్దన్ గారు కోర్టు ఇచ్చారని చెప్తున్నావు. సరే వేసారు అనుకున్నావు, ఎందుకు వేశారు? అది ఆల్రెడీ మైనింగ్ ఉంది, అది కరెక్ట్ కాదని దూరపడుతుంది వేసి వచ్చాము. కానీ నీకు పూర్తి జ్ఞానం లేదా? మరి ఏ విషయంలో నువ్వు ఎలా నీ శ్రీకర్ విల్లాస్ ప్రాజెక్ట్కి 7 గ్రామంలో దాదాపు 18,000 లారీలు 1,30,000 టన్నుల లెక్కన 1,50,000 కిలోమీటర్లు పట్టే గ్రామం నీ సొంత ప్రాజెక్ట్కి అక్రమ సంపాదన. దీనివల్ల ఏదైతే ఈ శ్రీకర్ విల్లా ప్రాజెక్టులో పార్కు ఉన్నటువంటి స్థలం 5 ఎకరాలు ఈయన సొంత ఊరు కొనుగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఆ కొనుగోలు వీఆర్ఓ వెంకటరెడ్డి ఇక్కడ ఏపించి ఈయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏపించి దాన్ని పత్రుల మొత్తం తారుమారు చేసి తనకి మరి టీకే రాకపోవడం భూమిని ఎవరైనా చేస్తారండి? నీతి నిజాయితీతో చేసేయండి కట్టాలు. ఇలాంటి వ్యక్తులు కూడా మీరు అందరూ గమనించి ఏదైనా కూడా నీ ఇంకా పైశాచికాలు మొత్తం చాలా అవసరం ఏంటంటే వదులుతా. నీ నీతో ఎంత దూరం అయినా సరే, కోర్టు అయినా సరే, డైరెక్ట్గా అయినా సరే సవాల్ నీ మీద ఎక్కడికైనా పోరాడతా. నీవు, నీ కొడుకు, నీ వీరుని జైలు పంపించిన దాకా నేను నిద్రపోను. దామచర్ల జనార్దన్ గారి గెలుపుని ఎవరు ఆపలేరు. మీరందరూ కూడా మన ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే మన ఒంగోలు కాబోయే ఎమ్మెల్యే మంత్రి అభ్యర్థులు దామచర్ల జనార్దన్ గారిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలని ఎస్సీ సోదరులందరూ కూడా పేరు పేరున అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచెల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి చక్కా హరి, సెల్ 9849150375, చక్కా కృష్ణ, సెల్ 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.